మనం అనదర్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ చూడబోతున్నాం. ఈ కార్యక్రమానికి Mdjegan వచ్చారు. రండి ఆయన్ని ఆహ్వానిద్దాం. తినగా ఆయన్నే మనం ఈ ప్రశ్నలు అడుగుదాం. Brother Jagan, welcome to the program.
Praise the Lord.
Fifth seal in Revelation chapter 6 అనే విషయానికి మనం వచ్చి ఉన్నాం. గత కార్యక్రమంలో మనం we saw about the fourth seal అనేక విషయాలు మీరు వివరించారు. God's nature is to somehow తన ప్రజలకు అన్నీ చేయాలనే దేవుడు. అయితే తరచుగా మనం కూడి ఈ రెవల్యూషన్లో చూసేది ఒక వార్నింగ్ బేస్డ్గానే ఉంది. టోటల్ బుక్కే ఈ వార్నింగ్తో కూడిన ప్రేమతో చూడాల్సిన పరిస్థితి ఏర్పడి ఉంది. ఒకవైపు వార్నింగ్, మరొక వైపు ఒక క్లైమాక్స్ వచ్చేలా ఉంది. దేవుడు ప్రేమస్వరూపి. అయితే ఒక స్టేజ్లో మరో యాంగిల్లో మనం చూడాల్సి వస్తుంది. అది ఒక భాగంగానే మనం చూస్తూ ఉన్నాం ఈ భాగాన్ని, ఎందుకంటే మనం ఫిఫ్త్ సీల్లోకి వెళ్ళబోతున్నాం. అయితే ఈ అవుట్లైన్ని ఎలా చూడబోతున్నాం?
ఒక ఉపాధ్యాయుడు ఒక సంవత్సరమంతా పాఠాలు తీస్తాడు. అలా పాఠాలు నేర్పేటప్పుడు సరిగ్గా చదవలేని స్టూడెంట్స్తో కొంత ఎక్స్ట్రా కాన్సన్ట్రేట్ చేసి టైం తీసుకుని ఇలా చదువు, లేకపోతే ట్యూషన్కి వెళ్ళొచ్చు అని చెప్తుంటారు.
టైం తీసుకొని
అదొక వ్యవధియే. ఆ తర్వాత పరీక్షలొచ్చేస్తాయి.
ఎగ్జామ్స్ వస్తాయి,
ఆ సమయమందు టీచర్సు ఈ విధంగా చేయనే చేయలేరు.
వీలు కాదు,
ఆ టీచర్స్ ఏం చేస్తారంటే, నేను ముందుగానే స్కూల్లో పాఠాలు చెప్పాను కదా, వాటిని బట్టి రాయమంటారు. ముందుగానే నీకు చెప్పాను కదా. కొన్నిసార్లు అదే టీచర్ వచ్చి మనకొచ్చి ఒక ఎగ్జామినర్గా వస్తాడు ఆ స్థలంలో.
అక్కడ హెల్ప్ చేయలేని పరిస్థితి.
చేయలేరు, యాజ్ పర్ లా చేయలేరు.
అక్కడికొచ్చి అవును
అక్కడొచ్చి మీరు తప్పు చేయకుండా ఉండడమే ఆయన బాధ్యత.
బాధ్యత.
కానీ ఆయనకి నా క్లాస్ విద్యార్థి పాస్ అవ్వాలనే కోరిక ఉంటుంది, మంచి మార్కులు తీయాలని ఉంటుంది.
అయితే he cannot help.
కానీ ఇక్కడ నేను ఎటువంటి హెల్ప్ చేయలేను. నేను నీకు సాయపడేటువంటి కాలం ఒకటి ఉండింది, అందులో నీకు ప్రాణం పెట్టి నీకు సాయం చేశా, ఎక్స్ట్రా హవరు, ట్యూషను అన్నీ తీసుకున్నాను. అయితే ఇక్కడ నువ్వు తప్పు చేయకుండా ఉండడం నా బాధ్యత. నువ్వు పాస్ అవ్వాలన్న కోరికున్నా నా వల్ల ఈ స్థలంలో హెచ్చరికే ఇవ్వగలను. ఆ స్థలంలోనే ఇప్పుడు లోకముంది. 2000 సంవత్సరాలుగా, ఎందుకు చెప్పాలంటే 6000 సంవత్సరాలుగా మన దేవుడొచ్చి మనస్సాక్షి కాలము, ధర్మశాస్త్ర కాలము, స్వీయాధీన కాలములోను, అన్ని కాలంలోనూ, ఇంకా జనాలకు అర్థం కావాలంటే ఆదాము నుండి ఆ అబ్రహాం వరకు, అబ్రహాం నుండి యేసు వరకును, యేసు నుండి మన కాలం వరకును సాయం చేస్తూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు.
తరచుగా దేవుడు మనకు హెల్ప్ చేస్తూనే ఉన్నాడు,
మన తప్పులు సరిచేయడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. ఆ చివరి ప్రయత్నమే తన జీవాన్నిచ్చి మనల్ని విమోచించాలనుకున్నాడు.
అది కూడా చేశాడు.
అది చేసి ముగించాడు. సో ఇప్పుడు ఈ బుక్కు చివరి బుక్కు మాత్రమే కాదు, మన కాలానికి చెందిన చివరి బుక్కు. సో ఇప్పుడు ఇది హెచ్చరికే.
అందులో ముఖ్యంగా మీలాంటి మినిస్ట్రీ అయినా సరే మనం చేసే పరిచర్య అయి ఉండొచ్చు. అలాగే బహిరంగ బయలుపరిచే ప్రత్యక్షల ద్వారా, వీటి ద్వారా కొంతమందిని లేవనెత్తి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి అని కూడా హెచ్చరిస్తున్నాడు.
అవును, ఇప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక 10-15 ఏళ్ల క్రితము ఒక సదస్సు అన్నప్పుడు మొదటి రోజు రక్షణ గూర్చుంటది, రెండవ రోజు పరిశుద్ధత గూర్చుంటది, మూడవ రోజు రాకడ గూర్చి ఉంటది.
సో ఒక సదస్సులో 3 విషయాలు 3 రోజులు మాట్లాడి ఒక ప్యాకేజీగా అందిస్తారు. ఇప్పుడంతా చూసినట్లయితే రాకడ కోసమే ఒక కన్వెన్షన్ పెట్టాల్సి వస్తుంది. 3 రోజులు రాకడ గురించి మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు అధికంగా ఇది దేవుడు చేస్తున్నాడంటే ఇప్పుడు దీనికైన అవసరతలు అధికమయ్యాయని తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనం చేస్తున్నామంటే ఇది మన వల్ల కాదు. మనకెందుకు ఈ తలంపునిచ్చి ఇష్టము నిర్దేశము దేవుడిస్తున్నాడంటే, ఒక ఉద్దేశాన్నిచ్చి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్నిచ్చి ఎందుకు దీన్ని చేయనిస్తున్నాడంటే, ఇప్పుడు ఆ రాకడకైన కాలము సమీపం అవడం వల్ల, అది ఎంతో సమీపం అవడం వల్ల మనం దాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు వారిని ఇంకా అధికంగా ప్రేమిస్తున్నాడని చెప్పాలి. ముందుకంటే ఆయన ప్రేమలో మార్పు లేదు. ఇంకా దేవుని దగ్గరొచ్చి అధికమైన సమయాన్ని వెచ్చిస్తున్నాడు రాకడ కొరకే. దాన్ని నేను బాగా గ్రహించగలుగుతున్నా.
ఈ భాగంలో వచ్చి మనం ఫిఫ్త్ సీల్ గురించి మాట్లాడుతున్నాం. ఫిఫ్త్ సీల్ అని చెప్తుంటే ఇది నేను రీడర్షిప్ బైబిల్లో చదువుతున్నాను. అందులో క్రై ఆఫ్ the martyrs అని రాసుంది. హతసాక్షులు వారు మాట్లాడుతున్న ఒక స్వరం అని ఉంది. ఈ హతసాక్షులు అని చెప్తుంటే అందులో లోతైన ఒక మీనింగ్ ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక కాజ్ ఉండాలి, ఎందుకొరకే కొందరు సాక్రిఫైస్ చేస్తారు. అయితే జీవితాన్నే సాక్రిఫైస్ చేసే దీన్నే హతసాక్షులని అంటున్నాము. ఈ పదము హతసాక్షులు అనే ఈ పదాన్ని మీరెలా చూస్తున్నారు?
ఈ హతసాక్షి అన్న మాట వెనుక ఉన్నటువంటి ఒక లోతైన విషయాన్ని మీరు చూడాలి. ఈ హతసాక్షులు అన్నవారు, మనము ఎప్పుడు హతసాక్షులని ఎవరిని అనుకుంటాం? మనము దాన్ని గూర్చి శిష్యుల కాలము నుండి వారు హతసాక్షులుగా మరణించారని చెప్పుకుంటాం, అవునా?
అవును, కరెక్ట్, అవును.
కాని బైబిల్ ఆ విధంగా చెప్పలేదు. హేబేలు మొదలుకొని యేసుక్రీస్తు చెప్తాడు, యెరూషలేమా ప్రవక్తలను హతమార్చిన దానవు అని చెప్పి, ఆ హేబేలు మొదలుకొని బలిపీఠమునొద్ద చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా వరకు అని ప్రభువు చెప్తున్నాడు.
సో జెనసిస్లో ప్రారంభమైంది.
అక్కడి నుండే అప్పుడు వారు ఎటువంటి హతసాక్షులు? హేబేలును హతసాక్షిగా ఎందుకు తీసుకొస్తున్నాడు దేవుడు అని అడిగినట్లయితే, ఇది ఒక ఆత్మీయ యుద్ధం. ఒక ఆత్మీయ యుద్ధములో సాతాను వెంబడి ఒక గుంపు నిలుస్తుంది, దేవుని వెంబడి ఒక గుంపు ఉంటుంది. ఆ సాతాను వెంబడి ఉన్నటువంటి గుంపే కయీను అతని సంతతి వారు. ఇప్పుడు దేవుని కోసరము అక్కడ సాక్షిగా నిలిచిన హేబేలు తన జీవాన్ని అక్కడ పణయపెట్టవలసి ఉంది. అదే మొదటి హతసాక్షిగా మనం చూస్తున్నాం.
ముందు.
అవును, మీరు హెబ్రీయుల పత్రికలో చూసినట్లయితే అక్కడ గొప్ప సాక్షి సమూహము మేఘము వలె అని 12:1 ఉంటుంది. 11వ అధ్యాయంలో ఆ సాక్షులు ఎవరిని చూసినట్లయితే హేబేలు నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి దేవుని కోసం మొదటి హతసాక్షి ఎవరన్నట్టయితే హేబేలు. కాబట్టి ఈ విధంగా దేవునికై తమ జీవితాన్ని పణయబెట్టి వాక్యము కొరకో తాము నీతిమంతులుగా నిలబడుటకు వారు తమ జీవితాలను అర్పించుకొనవలసి ఉంది అన్ని కాలములలోనూ. సరే, ఒకవేళ మోషేను తీసుకుందాం. మోషే ఒకవేళ ఇప్పుడు ఫరో చేతిలో చిక్కుకొని ఆయన బాల్యములో చనిపోయి ఉంటే ఆయన ఒక హతసాక్షి. ఎందుకు? ఫరో వచ్చి హెబ్రీ కుమారులను హతమార్చాలన్నప్పుడు దేవుడు అతన్ని రక్షిస్తున్నాడు. అప్పుడు ఒక గుంపు హతసాక్షులుగా మరణిస్తున్నారు. సో ఈ విధంగా హతసాక్షులుగా దేవుని కోసం మరణించేవారు హెబ్రీ కుటుంబంలో పుట్టినందువల్లే మరణించిన ఒక గుంపు ఉన్నారు కదా.
క్రైస్ట్ జన్మించినప్పుడు అనేక చిన్నారులు They were asked to kill. మరి ఇది కూడా హతసాక్షి అనే కేటగిరీలో వస్తుందా?
లేదు, హతసాక్షులు నేను అదే చెప్తున్నాను. పాత నిబంధన హతసాక్షులకును క్రొత్త నిబంధన హతసాక్షులకును ఒక వ్యత్యాసముంది.
అప్పుడు అందులోనే
యేసునకు ముందుగా మరణించిన హతసాక్షులు ఒక వర్గం వేరు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఉండడం వల్ల ఈ 6వ అధ్యాయం 9 నుండి 11వ వచనం వరకు ఈ 5వ ముద్రను గురించి చూస్తున్నాం.
అవును,
సో ఈ హతసాక్షులు అని చెప్పబడుతున్న ఇక్కడున్నటువంటి వారు మొదటిగా ఎవరు అన్నటువంటిది మొదటిగా మనం తేటపరుచుదాం.
ఆ విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే సహజమైన మీనింగ్ ఏంటంటే హతసాక్షి అనేది దేవుని కోసం కష్టపడి పనిచేసి, మీరు చెప్పినట్లు డిసైపుల్స్ ఇలాగే మిషనరీస్ చాలామంది అనేక విషయాల్లో మనం చూసినప్పుడు సాక్రిఫైస్ చేయడం అనేది ఒకలా అర్థం అవుతుంది. అలాంటప్పుడు ఇందులో ఏవైనా మార్పు చేర్పులు ఉన్నాయా?
ఇప్పుడు మొదటిగా పరిశుద్ధులని తీసుకున్నట్టయితే పాత నిబంధన పరిశుద్ధులని కొంతమంది ఉన్నారు, క్రొత్త నిబంధన పరిశుద్ధులని ఉన్నారు.
అవును.
మనమెందుకు వీరిద్దరిని వేరు చేస్తున్నాం? యేసుక్రీస్తు ముందుగా జీవించిన పరిశుద్ధులకును యేసుక్రీస్తు అనంతరం పరిశుద్ధంగా జీవించిన వారికి వ్యత్యాసముంది.
ఓకే,
వీరి పరిశుద్ధత కొలత వేరు, వీరి పరిశుద్ధత కొలత వేరు.
సరే,
నోవాహును గురించి చెప్పేప్పుడు ఆనాడున్నటువంటి వారిలో అతడు నీతిమంతుడుగా ఉండాడు.
కరెక్ట్,
అయితే మన యొక్క నీతిమంతులు ఎలాగంటే క్రొత్త నిబంధన వరకైతే యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వారందరూ నీతిమంతులే. నోవాహు యేసు రక్తములో కడగబడాల, అతడు శరీరములో నీతిమంతుడుగా ఉండాడు.
కరెక్ట్.
సో ఈ రెండు నీతిమంతులకు ఏముంది? డిఫరెన్స్ ఉంది. రెండు నీతులకు వ్యత్యాసముంది. ఇదే విధంగానే హతసాక్షుల్లోనూ వ్యత్యాసముంది. ఎలా మీరు చెప్పగలుగుతున్నారు అని అడిగినట్లయితే ఇక్కడున్నటువంటి వారు పాత నిబంధన హతసాక్షులే అని చెప్పబడటానికి నేనిక్కడ రెండు కార్యాలను తెలుపుతాను. ఒకటి, మొదటిగా 9వ వచనంలో ఏమని ఉందంటే, దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. మొదటిగా వీరు ఎక్కడ నిలిచి ఉన్నారన్నది ప్రాముఖ్యమైనది. ఎక్కడ నుంచున్నారు? బలిపీఠం దగ్గర నుంచున్నారు. అవునా? వారు బలి అర్పణ పీఠము దగ్గర నుంచున్నారు.
అవును,
బలిపీఠము క్రింద చూచితిని అని రాయబడి ఉంది, తేటగా ఉంది.
చాలా స్పష్టంగా ఉంది.
కాని మీకు నాకు దేవుడు వాగ్దానం ఇచ్చిందే మోస్ట్ హోలీ ప్లేస్, మహాపరిశుద్ధ స్థలం. ఎందుకంటే బైబిల్లో ఏం రాయబడిందంటే మహాపరిశుద్ధ స్థలమునందు కృపాసనమునొద్ద దగ్గరకు చేర్చబడి ఉన్నామని రాయబడింది.
అవును,
అప్పుడు మనం ఆ కేటగిరీ కాదు. క్రొత్త నిబంధనలో ఆయన దేవాలయపు తెరను చింపి ఆ మహాపరిశుద్ధ స్థలములోనికి వెళ్లడానికి మార్గాన్ని ఏర్పరిచాడు. ఇప్పుడు ప్రత్యక్షపు గుడారంలో 3 స్థలాలున్నాయి.
అవును,
బలిపీఠం, పరిశుద్ధ స్థలం, మహాపరిశుద్ధ స్థలం. 3 స్థలాల్లో ముగ్గురు నిల్చున్నారు. వెవ్వేరు కాలఘట్టమునకు చెందినవారు, వెవ్వేరు నిబంధనకు చెందినవారు వీరు.
అవును,
అప్పుడు వీరెవరంటే పాత నిబంధన వారు. ఎందుకంటే వీరు బలిపీఠం వద్ద నిలిచి ఉన్నారు, లోపలికి వెళ్ళలేదు.
కరెక్ట్. పోలేదు.
సో ఈ బలిపీఠం వద్దే నిలిచి ఉన్నారు. వీరెవరని అడిగినట్లయితే యేసు అన్న మాట రాలేదు చూడండి అక్కడ.
అవును,
దేవుని వాక్యము నిమిత్తము సాక్ష్యము, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలు.
కరెక్ట్.
ఇదే విధంగా మరొక కేటగిరీ ఉంది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం నుంచి మీరు చదివి చూడండి. అక్కడ మరొక వర్గం ఉంది. అక్కడ ఏం చెప్పబడుతుందో చూడండి. యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
ఇక్కడ స్పష్టంగా క్రైస్ట్ నేమ్ వస్తుంది.
క్రైస్ట్ నేమ్ ఉంది ఇక్కడ, దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును.
అందుకే ఓల్డ్ టెస్ట్మెంట్లోని వారిని వేరుగా చూస్తున్నారు.
అవును, ఎందుకంటే పాత నిబంధనలోనూ మనకు దేవుని వాక్యం ఉంది, ధర్మశాస్త్రం ఉంది, లా ఉంది.
అర్థమవుతుంది.
ఇక్కడ దేవుని వాక్యం ఉంది.
అక్కడ సాక్ష్యమిస్తూ ఉన్నారు, ఇక్కడ సాక్ష్యమిస్తున్నారు. కాని అక్కడి వారి సాక్ష్యము ఆ వాక్యమునకు సాక్షులు, ఇక్కడ యేసునకు సాక్షులు.
సో మీరు దీన్ని చెప్తుంటే, బైబిల్ చదువుతున్నప్పుడు మీరు చెప్పినప్పుడు ఎంతవరకు మనకి పరిశుద్ధాత్మ నడిపింపు అవసరమంటే ఇలాంటి చిన్న చిన్న డీప్ డీటెయిల్స్ కూడా పలు మీనింగ్స్ మారుతున్నాయి. అందుకే చెప్తున్నారు చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్తున్నాను.
అట్లే ఎంటైర్గా మారిపోతున్నట్టు చూడగలం మనం. అవును. రెండవది బలిపీఠము క్రింద చూచితిని అని ఉంది కదా. ఆత్మలను ఎందుకు బలిపీఠము క్రింద చూచితిని అని ఉంది? వారున్న చోట బలిపీఠము.
అవును.
అప్పుడు బలిపీఠమునొద్ద హత్య చేయబడింది ఎవరు? మొదటిగా హేబేలు ఎందు నిమిత్తముగా వెళ్ళాడు? అర్పణ చెల్లించుటకెళ్ళాడు. అర్పణలో ఏమి కానుకగా ఇచ్చాడాయన? పశువులు, వాటిలో క్రొవ్విన వాటిని, అందులోనూ జ్యేష్ఠమైన వాటిని ఎన్నుకొని వాటిని బలి ఇచ్చాడు.
బలి అర్పించాడు.
అవునా?
అవును
అప్పుడు కానుక సమయంలో బలి నర్పిస్తున్నాడు.
అవును.
అక్కడే అతను హత్య చేయబడుతున్నాడు.
And he was pleased with that offering.
అవును. ఆ చివరిగా యేసు చెప్పేటువంటి మాట ఏమిటి? బలిపీఠమునొద్ద చంపబడిన బరకీయ కుమారుడగు జెకర్యా, జెకర్యా ప్రవక్త బలిపీఠమునొద్ద చంపబడ్డాడు.
అవును,
సో అప్పుడు ఇది పూర్తిగా పాత నిబంధన గురించి చెప్పబడింది, స్పష్టంగా ఉంది.
చాలా క్లియర్గా ఉంది.
ఇది పాత నిబంధన గూర్చినదే అని మరొక వివరము అదే వాక్యం నుంచి చెప్తాను. అక్కడ చూడండి, 10వ వాక్యములో, వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. వీరు దేని గూర్చి మాట్లాడుతున్నారు? ప్రతిదండన గురించి మాట్లాడుతున్నారు.
అది ఓల్డ్ టెస్ట్మెంటే.
ప్రతిదండన పాత నిబంధనకు చెందింది. క్రొత్త నిబంధన పూర్తిగా క్షమాపణ గూర్చినది. ఇప్పుడు హత్య చేయబడిన స్టెఫను ఏం చేశాడు? జనులందరినీ క్షమించాడు. ఇప్పుడు పౌలును అంతగా దెబ్బలు కొట్టారు. లేచి పౌలు ఏం చేశాడు? వారెవరినీ శపించలేదు. వారందరూ రక్షింపబడాలని అదే ఊర్లోనికి ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరిని తీసుకున్నట్టయితే క్రొత్త నిబంధనలో కాంట్రాస్ట్గా ఉంటుంది.
కంప్లీట్ కాంట్రాస్ట్గా ఉంది.
ఇప్పుడు అపోస్తలులే, ఆ మరణించినటువంటి అపోస్తలుల్లో ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడలేదు.
కాన్సెప్టే మారుతోంది. మాట్లాడలేదు.
ఎందుకు మన ఊరికి వచ్చి మన కోసం దేవుడు పంపి మన యొక్క అపోస్తలుడు మన కోసం మరణించిన థామస్, ఆయన ఎక్కడ కూడా ఎవరిని శపించలేదు.
థామస్
ఈరోజు చెప్తున్నాను, తమిళనాడుకు గొప్ప ఆశీర్వాదము తోమా యొక్క మరణము.
సాక్రిఫైస్ చేశారు.
అవును, అంతటి త్యాగం చేశాడు. సో అప్పుడు వీరిని గూర్చి చెప్పబడినది వీరి యొక్క ప్రతిదండన. ఎందుకంటే ధర్మశాస్త్రమే ప్రతిదండన. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? కంటికి కన్ను, పంటికి పన్ను, దెబ్బకు దెబ్బ.
దెబ్బకు దెబ్బ.
సో ఇదే ప్రతిదండన మొదటిగా ఎక్కడ ప్రారంభమవుతుంది? 9వ అధ్యాయం ఆదికాండంలో ప్రారంభమవుతున్నప్పుడు నోవాహుతో దేవుడు చెప్తున్నాడు, ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును అంటున్నాడు. సో ప్రతిదండన అనేటువంటిది పాత నిబంధన పరిశుద్ధుల యొక్క పని. ఆ చట్ట ప్రకారంగా వచ్చినటువంటి వారు దాన్నే చెప్తారు. కాని క్రొత్త నిబంధన వరకైతే ప్రతిదండన లేదు.
లేదు.
ఇప్పుడు అపోస్తలులు యేసు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. ఒక గ్రామం నుండి వెళ్తున్నారు, అడ్డుకుంటున్నారు. ఆ స్థలంలో చెప్తున్నాడు, అపోస్తలులు వచ్చి చెప్తున్నారు, ఆకాశం నుండి అగ్నిచేత కాల్చమంటున్నారు. ప్రభువు అడిగేదేంటి? మీరెటువంటి ఆత్మలు కలిగి ఉన్నవారో గ్రహించారా?
కోప్పడుతున్నాడు.
కోప్పడుతున్నాడు. మనము నాశనం చేయడానికి రాలేదయ్యా. నేను అడిగితే తండ్రి అయిన దేవుడు ఆ గొప్ప దూత సైన్యాన్ని పంపుతాడు. నేను రక్షణకే గాని నాశనానికి కాదు.
ఇప్పుడు యేసుక్రీస్తునే తీసుకోండి, అందరికంటే టాప్ మోస్ట్ మన ప్రభు. ఆయనను సిలువలో అంతగా బాధించి, గాయపరిచి, అవమానించి మాట్లాడినప్పుడు ఆయన చెప్పినటువంటి ఒకే మాట, తండ్రి వీరిని క్షమించుము.
క్షమించండి అని.
సో ఇదే. సో ఇక్కడ ఉన్నటువంటి వారందరిని గూర్చి వీరు ఎవరని అడిగినట్లయితే పాత నిబంధన పరిశుద్ధులు. సో ఈ పాత నిబంధన పరిశుద్ధులంటే ఎక్కడ నుండి ఎక్కడ వరకు అని మీరు అడిగినట్టయితే యేసు చెప్పినట్టుగా హేబేలు మొదలుకొని జెకర్యా వరకు. సో ఓల్డ్ టెస్ట్మెంట్ పరిశుద్ధులను గూర్చి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము.
చూస్తున్నాము. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. ఇందులో ఒక ప్రశ్న వెయ్యాలనుకుంటున్నాను. ప్రశ్న ఏంటంటే, వీరు how long O Lord and we should wait, మరి ఎంతకాలం మేము ఇలాగున వేచి ఉండాలి, మీ జడ్జిమెంట్ శీఘ్రంగా ఇవ్వండి అని అడుగుతున్నారు. అంతవరకు ఆ హతసాక్షులు అడుగుతున్నారు. మీరు చెప్పినట్లు ఓల్డ్ టెస్ట్మెంట్ కాన్సెప్ట్. అయితే ఇది మాత్రం దేవుడు దీన్ని ఫిఫ్త్ సీల్ వ్రాయించి ఉంచి న్యూ టెస్ట్మెంట్లో ఉన్న ప్రజలకు సంఘాలకు తెలియజేయమని చెప్పడం ఒక డిఫరెంట్ యాంగిల్ వస్తుంది. ఇది ఓ ప్రశ్నగా అడుగుతున్నాను. సో ఇది జరిగింది ఓకే, మీరు చెప్పినట్లు ఓల్డ్ టెస్ట్మెంట్లో జరిగిన ప్రజల కోసమే ఇది రికార్డ్ చేయబడింది. అయినా న్యూ టెస్ట్మెంట్లో రివీల్ అవుతుంది. దీని వెనుక ఏముంది? దీనిలో నుండి, ఈ సీల్లో నుండి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం డీటెయిల్గా చూడాలనుకుంటున్నా. అంటే మార్టైర్స్ గురించి ప్రశ్న ఒకటి ఓల్డ్ టెస్ట్మెంట్లో రికార్డ్ చేశారని మీరు చెప్పారు. దీనికి మీరు ఓల్డ్ టెస్ట్మెంటేనని చెప్పి బైబిల్లో నుండి మనం డిస్కస్ చేశాం. ముఖ్యంగా అది కరెక్ట్గా సింక్ అవుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇలా ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న విషయాన్ని న్యూ టెస్ట్మెంట్లో రెవల్యూషన్ జాన్తో చెప్పి సంఘాలకు చెప్పమని చెప్పి ఫిఫ్త్ సీల్లో ఉంచి దీన్ని మీరు తెలియజేయండి అని చెప్పడానికి కారణం ఏమై ఉంటుంది?
నేనిది చెప్పడానికి ముందు ఒకటి చెప్పి చెప్పమంటారా?
తప్పకుండా చెప్పాలి. ఎప్పుడూ నేనే అడుగుతాను, ఇప్పుడు మీరు అడుగుతారా?
ఎలాగంటే, ఇప్పుడు నేను అలా చెప్పలేదు, ఒకరు కమెంట్లో చెప్పారు మీకది అశ్విన్ బ్రదర్ యొక్క ప్రశ్నలు చాలా లోతుగా ఉన్నాయి, అది మరలా ప్రూవ్ అవుతుంది.
<laughs> ఓహో, <laughs> అది దేవునికే మహిమ.
ఎందుకంటే <laughs>
<laughs>
ఆ క్రొత్త నిబంధన లోపల ఎందుకు పాత నిబంధనలో ఉన్నటువంటి హతసాక్షులను గూర్చిన విషయం వస్తుంది, ఎందుకు ఇక్కడ నమోదు చేయబడుతుంది? అద్భుతమైన ప్రశ్న. వాస్తవంగా మీరు చూసినట్లయితే జరుగుతున్న విషయములని కూడా క్రొత్త నిబంధనలో ఒకదాని వెంట ఒకటి జరుగుతుంది, సరేనా?
అవును.
రెండవది, ఈ విషయము భూమిలో జరిగే విషయం కూడా కాదు, ఇది ఆత్మలో జరిగేటువంటి కార్యం. పరలోకంలో ఉన్న దేవుని చూచి బలిపీఠము దగ్గర ఉన్న వారి యొక్క ఆక్రందన, సరేనా?
కరెక్ట్.
ఇప్పుడు ఇలా చేయొచ్చు అర్థం చేసుకోవడానికి. పరదేశంలో ఉన్నవారు ఏం అడుగుతున్నారంటే, పరలోకంలో ఉన్న దేవుని చూచి ఒక ప్రశ్న అడుగుతున్నారు, ప్రభువా మాకు ఎంతవరకు ప్రతిదండన చేయకుండా ఉంటావు అని చెప్పి అడుగుతున్నారు.
అవును.
అందులో ఉన్న మాటను మీరు ఒకటి గమనించాలి. ఏంటని అడిగినట్లయితే దానికి బదులుగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. వారేం చెప్పదలిచారంటే, వారి వలె ఇంకా చంపబడబోవు వారికి మీ సహోదరుడు అర్థమైందండి? ఇదేంటని అడిగినట్లయితే ఆ పాత నిబంధన యొక్క లెక్క. పాత నిబంధన లెక్క ఏంటంటే 490 ఇయర్స్. ఏ 490 ఇయర్స్ అని అడిగినట్లయితే దానియేలు దగ్గర దేవుడేం చెప్తున్నాడంటే దానియేలు 9వ అధ్యాయము 24 నుండి 27 వచనాలు చదువుతున్నప్పుడు 70 వారముల లెక్క అని ఉంటుంది.
కరెక్ట్.
70 వారములంటే 70 వీక్స్. 70 వీక్స్కి 1 వీక్ 7 డేస్ అంటే 490 డేస్.
కరెక్ట్గా ఉంది.
490 డేస్ అంటే 490 ఇయర్స్ అనే అర్థం. అంటే యెహెజ్కేలు 8వ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు, వారికి దినముల లెక్కను సంవత్సరములుగా ఎన్నిక చేయమంటున్నాడు. 490 సంవత్సరములంటే 490 రోజులు అని అర్థం.
అవును.
కాబట్టి ఇశ్రాయేలీయులకు 490 సంవత్సరములే లెక్క. ఆ నిమిషము నుండి దానియేలుకు చెప్పబడిన తర్వాత వారికి ఇంకా 490 సంవత్సరాలే ఉన్నాయి. ఆ తర్వాత ఇశ్రాయేలు ఉండదని దేవుడు చెప్పాడు. అంతా కూడా ముగించబడుతుంది అని చెప్పాడు. అదిను ఎక్కడ నుండి ఎక్కడ వరకు అని అడిగినట్లయితే అదే వాక్యము నుండి అదే దానియేలు పుస్తకము 9:24-25లో చెప్తున్నాడు, యెరూషలేమును మరలా కట్టించవచ్చుననే ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అక్కడ ప్రారంభమవుతుంది. ప్రాకారం కట్టించింది ఎవరు?
అవును.
నెహేమియా. నెహేమియా ప్రాకారములను ఎప్పుడు లేపి కడుతున్నాడో, అవునా?
అవును.
దానియేలు తర్వాత జరుగుతున్న సంభవం ఇది.
అవును.
అక్కడ నుండి మెస్సయ్య వచ్చి ఆయన బలి అయ్యేంత వరకు కూడా 26వ వాక్యములో సిలువలో ఆయన బలియాగము మన కొరకు ఆయనొచ్చి జనులకు మెస్సయ్యగా మరణమవుతాడు. అంతవరకును 69 వారములు 483 సంవత్సరాలని చెప్తున్నాడు. సరేనండి.
అవును.
సరిగ్గా మీరు యేసుక్రీస్తు మరణమయ్యేంతవరకు లెక్క చూస్తే అర్తహషస్త రాజు కాలంలోనే నెహేమియాకు ఆ కట్టడ బయలుపరచబడింది.
అవును.
ఆ అర్తహషస్త రాజు కాలం నుండి యేసు సిలువలో బలి అయ్యేంత వరకు కరెక్ట్గా 483 years, Exactly 483 years.
483 years.
అందులో గొప్ప ఆశ్చర్యం ఏంటంటే యేసు 33 సంవత్సరాలకు బలి అయ్యాడు. మీకు చిన్నగా అర్థం కావడానికి చెప్తున్నాను. మధ్యలో 400 సంవత్సరాలు చీకటి కాలం, మలాకి నుండి మత్తయి వరకు, దానికి ముందు చీకటి కాలం.
అవును. డార్క్.
కరెక్ట్గా చూస్తే 483 ఇయర్స్ లెక్క ప్రకారంగా ముగిస్తుంది.
సో ప్రొఫెసీ వచ్చి అక్యురేట్గా ఉంది, కరెక్ట్గా ఉంది.
కరెక్ట్గా ఉంది.
ఒక సంవత్సరం అటు ఇటు పోలేదు.
లేదు, అప్పుడు మిగతా 7 సంవత్సరాలు బాకీ ఉంది.
కరెక్ట్.
ఇప్పుడు ఈ 7 సంవత్సరాలు తిరిగి ఇశ్రాయేలుకు రావాలి కదా. అయితే యేసు మరణించిన వెంటనే ఇశ్రాయేలీయులకైన ధర్మశాస్త్రం ముగించబడింది. స్టాప్ చేసి ఉంచాడు తాత్కాలికంగా. కృపాకాలము సంఘాన్ని లోపలికి తీసుకొచ్చాడు. న్యూ టెస్ట్మెంట్ చర్చ్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మన కాలము 2000 సంవత్సరాలుగా నడుస్తుంది. సో ఇప్పుడు ఈ 2000 సంవత్సరాల్లోనే ఇన్ని విషయాలు జరిగాయి. కానీ ఇంకా వారికి ఏమి బాకీ ఉంది? 7 ఇయర్స్ బాకీ ఉంది.
7 ఏళ్లు మిగిలుంది.
ఆ ధర్మశాస్త్ర కాలము ఇంకా 7 సంవత్సరాలు బాకీ ఉంది. లా ప్రకారం జరగాలి. ఈ లా ప్రకారంగా జరగవలసిన 7 సంవత్సరాలు తిరిగి ఎప్పుడొస్తుంది అన్నట్టయితే మన కాలం ముగిసిన తర్వాతనే వస్తుంది. ఎప్పుడు ఈ సంఘకాలం ముగిసిన తర్వాత మనము ఆ రాకడాన్ని చెప్తున్నాం. సంఘము ఎత్తబడుట ఇదైతేనే అది వస్తుంది. సంఘం అన్నది న్యూ టెస్టిమెంట్ కాలంలో ఉంది. న్యూ టెస్టిమెంట్ అన్నది క్షమాపణ, ఓల్డ్ టెస్టిమెంట్ అన్నది దండన, ప్రతిదండన. ఇవి రెండు కూడా ఒకటిగా ఉండలేవు.
ఉండదు.
ఒకటి దండన లేక క్షమాపణ, రెండు వెవ్వేరు.
ఇవి రెండు వేరే ప్రపంచాలు.
సో ఇప్పుడు మనకు క్షమాపణ ముగిసిన వెంటనే తర్వాత దండించే కాలం వస్తుంది. 7 సంవత్సరాలు వస్తుంది. ఈ 7 సంవత్సరములు రావడానికి ముందుగానే ఈ సంభవం ఉంటుంది.
సరేనా?
అవును.
ఫిఫ్త్ సీల్. ఎందుకంటే ఆరవ ముద్ర ముగిసిన వెంటనే మనమందరం వెళ్ళిపోతాం,
Taken up.
Taken up. తర్వాత వారి యొక్క ధర్మశాస్త్రం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవడానికి ముందుగా వీరి యొక్క కార్యాన్ని నమోదు చేస్తున్నాడు. ఇప్పుడు బాగా గమనించండి, యేసు యొక్క పరిచర్య స్టార్ట్ అవడానికి ముందుగా జాన్ the Baptist రావాలి.
అవును.
వచ్చి ఆయనకి అక్కడ ఒక ఆమోదాన్ని తెలపాలి.
ఆయన ముగిస్తేనే ఈయన ప్రారంభించాలి.
ఆయన ముగించి ఈయన ప్రారంభించాలి. తర్వాత ఈయన ముగించేటప్పుడు ఇద్దరు సాక్షులు రావాలి. తర్వాత వీరు ముగిస్తేనే వారు ఆరంభమవుతారు.
అన్నీ కూడా ఒక సీక్వెన్స్.
సీక్వెన్స్. ఇప్పుడు మనం ఎప్పుడు చెప్తుంటాం ఒక ప్రోటోకాల్, కరెక్ట్గా అది అలాగే ఉంటుంది. ఇప్పుడు అదే విధంగా మనము ముగిస్తేనే గాని వీరు ప్రారంభిస్తారు 7 సంవత్సరాలు. అప్పుడు ఎలాగా యేసు ముగించకముందు వీరు వచ్చారో, జాన్ the Baptist ముగించకముందు యేసు వచ్చారో, అదేలాగా మనం ముగించకముందు వీరు వస్తున్నారు. న్యూ టెస్టిమెంట్ ముగించి ఓల్డ్ టెస్టిమెంట్ యొక్క 7 సంవత్సరాలు ప్రారంభమవుతున్నాయి ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రం ఆరంభం అవకముందు వీరొచ్చారు. వీరు అక్కడికొచ్చి అటెండెన్స్ చేస్తున్నారు. యేసు యోహాను దగ్గర అటెండెన్స్ వేశారు. యేసు దగ్గర ఇద్దరు సాక్షులు అటెండెన్స్ వేస్తారు. అదేలాగే వీరు అటెండెన్స్ చేస్తారు. ఇప్పుడు చెప్తున్నారు, కొంతకాలము విశ్రమించండి, మీ వలే సహోదరుల యొక్క లెక్క పూర్తి కావాలి. ఎందుకంటే వీరందరూ కూడా పాత నిబంధనలో ధర్మశాస్త్రం వల్ల మరణించిన వారు. ఇదే విధంగా 7 years ధర్మశాస్త్రం, అందులోనూ హతసాక్షులుంటారు. వారు మరణిస్తేనే మొత్తముగా వీరికైనా ఆశీర్వాదాన్ని ఇవ్వగలడు.
ఇవ్వబడుతుంది.
సో అంతవరకు వేచి ఉండమని చెప్తున్నాడు ఇక్కడ.
సో అది వెయిటింగ్ పీరియడ్.
అదే ఆ వెయిటింగ్ పీరియడ్. కరెక్ట్గా మీరు గమనించినట్లయితే ఇది ముగిసిన వెంటనే ఆరవ ముద్ర, ఆరవ ముద్రతో అన్ని ముగించబడతాయి.
అవును.
Everything is over. ఏడవ ముద్రకు ముందుగా మీరు చూసినట్లయితే, సెవెంత్ సీల్ ప్రారంభమయ్యే ఆ ఓపెనింగ్ ముందుగా చూసినట్లయితే, ఆ యొక్క 7 సంవత్సరములలో బ్రతుకవలసిన ఇశ్రాయేలీయులు 1,44,000 మందిని భూమిలో సెలెక్ట్ చేస్తున్నాడు. సో ఇప్పుడు వారికైనా ఏర్పాటు జరుగుతుంది. యుద్ధానికి తర్వాత 7 సంవత్సరాలకు మీట్ అవడానికి రెడీ అయ్యారు.
అవును.
అట్ the same time మనం ఇందులో చర్చ్ పీరియడ్లో ఒక గుంపు పరలోకానికి వెళ్ళిపోతుంది. ఇవన్నీ సరిగ్గా ముగిసేటప్పటికీ ఆ 7 years అట్లే 8th chapter నుండి 7 సంవత్సరాలు సాగుతుంది. కరెక్ట్గా శ్రమల కాలం ఆరంభమవుతుంది. బోర్లు ఊదబడతాయి, అన్ని జరుగుతాయి, నీట్గా ఉంటుంది, పక్కాగా
ఏది కూడా స్లిప్ కాలేదు, కరెక్ట్గా ఉంది.
స్లిప్పే అవలా. ఇప్పుడు మీరు చూడండి, 5వ ముద్ర వీరొస్తున్నారు. 4 ముద్రల వరకు మహాగొప్ప నాశనం.
అవును.
ఈ నాశనం ముగిసి ఈ మరణించినటువంటి పరిశుద్ధులందరూ న్యూ టెస్టిమెంట్లో మరణించిన వారు ఎక్కడికి వెళ్తారంటే ప్యారడైస్కే వెళ్తారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నప్పుడు వీరు అడుగుతున్నారు, ఎంతవరకు మాకు ప్రతిదండన చేయకుండా ఉంటారు? పాత నిబంధన వారు అడుగుతున్నారు.
అవును, అడుగుతున్నారు.
దేవుడు చెప్తున్నాడు, కొంతకాలం విశ్రమించండి, ఇంకను మీ వలె పాత నిబంధన పరిశుద్ధులందరూ కూడా మరణించవలసి ఉంది. ఇంకా మీకు 7 సంవత్సరాలు బాకీ ఉంది. ఆ 7 సంవత్సరాలు వస్తుంది. అందులో వారు మరణించిన తర్వాత వీరందరూ ఒకటిగా చేరి మీకైనటువంటి ఆశీర్వాదం ఇవ్వబడుతుంది. ఇప్పుడు అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, 1000 సంవత్సరాలకు ముందు మరణించిన న్యూ టెస్టిమెంట్ చర్చిలో ఉండేవారు ఉన్నారు.
అర్థమైంది.
పౌలున్నాడు, పేతురు ఆ మొదటి శతాబ్దంలో మరణించిన వారు, రెండవ శతాబ్దంలో మరణించిన వారు అనేక మంది ఉన్నారు. ఇలాగా 19, 20 శతాబ్దాలుగా మరణించిన వారు అనేక మంది ఉన్నారు. అందరూ ఇప్పుడు ఇంక్లూడింగ్ థామస్, ఇప్పుడు అందరూ ఎక్కడ వెయిట్ చేస్తున్నారు?
ఇంక్లూడింగ్ థామస్.
పరదేశంలో వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ వీరు అడుగుతున్నారనుకోండి, ఒకవేళ ప్రభువా, మేము 2000 సంవత్సరాలు అవుతుంది పరదేశుకొచ్చి, ఎంతవరకు మేము ఓర్చుకోవాలి? ఎప్పుడు మమ్మల్ని పరలోకానికి తీసుకెళ్ళి మమ్మల్ని ఏం చేస్తావు? ఎప్పుడు తండ్రికి ముందుగా మమ్మల్ని నిలవబెడతారు? మేమెప్పుడు పరలోకానికి వెళ్ళాలి అని అడిగినట్లయితే వారికేం బదులు చెప్తారు దేవుడు?
సహనంతో ఉండమంటాడు.
కొంచెం వెయిట్ చేయండి, ఇంకను మీలాంటి వారు ఎక్కడున్నారు? న్యూ టెస్టిమెంట్ వారు ఇంకా క్రింద ఉన్నారు. వీరు ముగిసొచ్చిన తర్వాత మీరు మొత్తముగా ఎక్కడికి వెళ్తారు? తండ్రి దగ్గరికి వెళ్తారు. అదే కదా ప్రొసీజర్. ఇప్పుడు మీరు ఫ్లైట్లో చూసినట్లయితే ఆ ఫ్లైట్లో ఎక్కించేప్పుడు ఒక బస్సులో కొంతమందిని తీసుకెళ్లి ఎక్కిస్తారు.
ఆ తర్వాత వెనుకున్న
ఇప్పుడు మొదట మనం ఎక్కిన వెంటనే ఫ్లైట్ని తీయండి, మేమొచ్చాము ఫ్లైట్ని తీయండి అని చెప్తే ఏమంటాడు?
<laughs> వారు రావాలి కదా.
తర్వాత బస్సు వస్తుంది. ఈ ఫ్లైట్కైనా మొత్తము మంది వచ్చినట్లయితే డోర్ క్లోజ్ చేసి మనం అందరం వెళ్ళిపోవచ్చే.
అంతే, ఓ కౌంట్ లెక్క పెడతారు.
ఆ ఒక కౌంట్ లెక్కేస్తారు. ఆ సంఖ్య నిరూపణ అయ్యేంతవరకు అదే ఎక్కడుంది. మీ వలే ఒక ఎన్నిక వచ్చినప్పుడు మేమేం చేస్తాం? అప్పుడు క్రొత్త నిబంధన ఒక సెటప్ చేసినట్టుగా ఓల్డ్ టెస్టమెంట్కి ఒక సెటప్ ఉంది. పరిశుద్ధులందరూ
సంఘానికి ఏంటి? ఓకే, మీరు చెప్పేది అర్థమవుతోంది, కొంతవరకు ఫ్లో అర్థమవుతోంది. సంఘానికి ఇందులో మీనింగ్ ఏముంది? దాని గురించి చర్చ ఏం చేయాలి?
సంఘం ఇప్పుడు ఏం చేస్తుందంటే, వీరు వచ్చి ఇక్కడ అడుగుతున్నప్పుడు ఇది చదువుతున్న మనకు అర్థం కావాలి, మన తర్వాత వారు సిద్ధమయ్యారని మనకు తెలియాలి.
అవును.
ఇప్పుడు యేసుకేం తెలుస్తుంది? రెండు సాక్షులు వచ్చిన వెంటనే ఇప్పుడు మన కాలం ముగిస్తుంది. యేసు క్రిందకొచ్చి ఏం చెప్తున్నాడు? తాను మరణమయ్యే సంగతిని, తాను మూడవ దినమున సజీవుడై లేచే విషయాన్ని శిష్యులకు చెప్తూ ఉన్నాడు.
అవును, అతనికి తెలుసు.
ఎందుకలా చెప్తున్నాడు? ఇద్దరు సాక్షులొచ్చారు, మనమిప్పుడు ఫైనల్ ఎపిసోడ్కి వచ్చేశాం.
ఆయన క్లియర్గా ఉన్నాడు.
ఇప్పుడు బాప్తిస్మమిచ్చి యోహానికి ఏం తెలుస్తుంది? యేసు వచ్చి నిలిచిన వెంటనే పావురం ఆయన మీదికి రాగానే యోహాను తలంపేంటి?
ఆయన జాబ్
నేను ఎవరికోసమై వేచి ఉన్నానో ఆయన వచ్చేశాడు, ఆయన పరిచర్య కొనసాగుతుంది, నేను ముగించాలని అర్థం.
వచ్చేశారు. Clear clear.
Clear. ఇప్పుడు ఈ ఇద్దరు వచ్చినప్పుడే యేసు నాకు తెలియాలి, నేను జరిగించవలసిన 3 సంవత్సరముల పరిచర్య ముగిసింది, ఇద్దరు వ్యక్తులు వచ్చేశారు, నేను ముగిస్తే వారు కొనసాగుతారు. ఇప్పుడు ఇది ఐదవ ముద్ర వచ్చినప్పుడు నాకేం తెలియాలి?
ఆటోమేటిక్గా ఓకే.
ఆటోమేటిక్గా నాకు తెలియాలి, ఇంకా నాకు ఒక ముద్రే ఉంది.
7 ఉంది.
తర్వాత ముద్రకై రావలసిన వ్యక్తిని గూర్చి తెలియజేయబడింది.
కరెక్ట్.
ఈ ఆరవ ముద్ర ముగిసినప్పుడు నేను వెళ్లే సమయం వస్తుంది అని నాకు తెలియాలి. అంతకంటే ముందు నాలుగవ ముద్ర ఎప్పుడనేది నాకు తెలియాలి కదా. ఇవన్నీ ఎప్పుడు జరగాలన్నది నాకు తెలియాలి కదా. అదే నేను చెప్పాను, దేవుని దగ్గర అడిగి తెలుసుకోవాలి. ఇప్పుడు మన దేవుని యొక్క ప్రేమ యొక్క పరాకాష్ఠని ఈ ప్రోగ్రాం ద్వారా చూస్తున్నాను. ఎలా చూస్తున్నానంటే, యూదులు సూచనలు వెదుకుతున్నారు, గ్రీకు వారు జ్ఞానం వెదుకుతున్నారు, వీరందరూ ఒక్కొక్కటి వెతుకుతున్నారు. అయితే మీకును నాకును దేవుడుంచిన నమ్మకం ఏంటంటే, యూదులు చూచి విశ్వసించేటువంటి వారు, అయితే మనము చూడకుండా విశ్వసించేవారము. చూచి విశ్వసించేవారికంటే చూడక విశ్వసించేవారు ధన్యులని వాక్యం చెప్తుంది.
అయితే చూడకుండా విశ్వసించేటువంటి మనకే ఇంతటి దూరాన్ని తెలియజేస్తున్నాడు చూడండి. సూచనలు తెలియజేస్తున్నాడు, ఫోర్కాస్ట్ చేస్తున్నాడు, ఇంతటిని చెప్తున్నాడు, అంతటిని చేస్తున్నాడు.
ఫోర్కాస్ట్.
అలాగైతే యోచించి చూడండి, ఈ తరము వారి మీద ఆయనకున్నటువంటి ప్రేమ, విమోచించాలన్న ఆక్రందన ఎలాగుందో చూడండి. సో దీన్ని మనం ఏం అర్థం చేసుకోవాలి? నేను థర్డ్ సీల్ నుండి దాటి వెళ్తున్నాను, సెకండ్ సీల్ నుండి థర్డ్ సీల్కి వెళ్తున్నాను. ఇంకా నాకు ఒక సీలే ఉంది. ఆ తర్వాత హతసాక్షుల కాలం వస్తుంది. సిక్స్త్ సీల్ వస్తేనే నాకు తెలియాలి నేను ముగించాను. తర్వాత ఎప్పుడైనా నాకేం జరుగుతుంది, పిలుపొచ్చి నేను పైకెళ్తూనే ఉంటాను. ఎందుకంటే సెవెంత్ సీల్ నాకు లేదు. సెవెంత్ సీల్ మరొక విషయాన్ని మాట్లాడుతుంది. సో ఫిఫ్త్ సీల్ అనేది నాకేమి ఇవ్వబడుతున్న హెచ్చరికంటే, తర్వాత తరము వారు లేచి అడగనారంభించారు. నేను వెయిట్ చేస్తున్న దేవుడు కూడా ఇంకా కొంతకాలమే అని చెప్తున్నాడు. సో నేను ముగించే సమయం వచ్చేసిందని దీని మూలంగా తెలుసుకోవాలి. ఇదే ఫిఫ్త్ సీల్.
ఫిఫ్త్ సీల్ ఇందులో ఒక రెస్పాన్సిబిలిటీ కలిసి వస్తుంది అనేది ఒక పార్ట్లో వస్తుంది. It's a responsibility, అది వినేవారికి ఓకే, అవునా? సో ఆ థాట్లో వచ్చి మాట్లాడి ముగిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఆ రెస్పాన్సిబిలిటీ ఎందుకని ఈ ఫిఫ్త్ సీల్ ఇంత ఇంపార్టెంట్గా చెప్పి ఆ చర్చికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది అనే విషయాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు సంఘానికి ఏమి బాధ్యత అంటే, సంఘానికి తెలిసింది ఇప్పుడు ముగియబోతుందని. సంఘము యొక్క పనియే సిద్ధము కావడమే.
Be prepared అంటే prepare, prepare others.
To be prepared, be prepared. నేను సిద్ధపడాలి, ఒక సమూహాన్ని సిద్ధపరచాలి. సంఘము యొక్క పనే అది కదా. సంఘానికి మరొక కార్యమంటూ ఏం లేదు కదా. మనం వేరే పనిని మనపై వేసుకున్నామనుకోండి, సంఘం యొక్క పనే సిద్ధపరచము, సిద్ధపడు, ఇవి రెండును. సో ఇవన్నీ వినేటప్పుడు సంఘం ఒక ప్రక్క సిద్ధపడాలి, అంతే మరొక కూటాన్ని సిద్ధపరచడం
అంతేకాకుండా మీరు సంఘమని చెప్పేది ఒక బిల్డింగ్ కాదు, మీ ఆత్మ ఒక individual is a what is church inside.
కాదు. అవును, దీన్ని అనేకసార్లు నమోదు చేశాం, చెప్తూ ఉన్నాం.
మళ్ళీ మళ్ళీ రికార్డ్ చేస్తున్నాం. ఇది రీజన్ ఎందుకంటే ప్రజలకు అర్థం కావాలని.
అవును, ఖచ్చితంగా.
చాలా విషయాలు చూసాం ఈ ఫిఫ్త్ సీల్లో. చాలా I would say lot of deeper meaning మనం చూసాం, ఇంకా తరచు చూస్తున్నాం. ప్రేక్షకులు చాలామంది దీని ఉద్దేశమే ఇది మాట్లాడడం మాత్రమే కాదు, వారు దీన్ని సెన్స్ చేసి ఆ డైమెన్షన్లోకి వెళ్ళాలనేది మన ప్రధాన ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారి కొరకు ప్రార్థనతో ముగించాలని ఒక నడిపింపు నాకు కనుక ప్రార్థించి ముగించండి.
సరే. సర్వకృపానిధియగు తండ్రి, ఈ అద్భుతమైన సమయాన్ని కొరకు మీకు వందనాలు. ప్రభువైన దేవా, మీరు మాకు అనుగ్రహించిన వెలుగుకై, అవకాశముకై, సౌకర్యాన్ని బట్టి మీకు వందనాలు. అనేకులకు తీసుకుని వెళ్లే సౌకర్యాన్ని మాకు అనుగ్రహించారే, మీకు స్తోత్రములు. మమ్ములను నమ్మి మాకిచ్చినటువంటి బాధ్యతను బట్టి మీకు స్తోత్రము. ఇది అనేకులకు ప్రయోజనకరముగా, అందరకు సిద్ధపాటు కలగడానికి, అనేకులను సిద్ధపరచడానికి తండ్రి మీరు వారిని ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి హృదయంలోనూ ఈ మాటలు చొచ్చుకొని పోనివ్వండి. పరిశుద్ధాత్మ దేవుడు హృదయాలను తెరిచేవాడని చదువుతున్నాం. ప్రతి ఒక్కరిలోనూ ఈ మాటలు దాటుకుని వెళ్ళి ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి ఇతరులను సిద్ధపరిచేవారిగా మార్చండి. మీ చిత్తమైతే రాకడ ముందుగా అనేక జనసమూహము దీని ద్వారా సిద్ధపడటానికి సహాయం చేయండి. ఆశీర్వదించి నడిపించండి. యేసుని నామమున తండ్రి.
ఆమేన్.